దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. ఇప్పుడు మనం ధ్యానించబోయేటువంటి వాక్య భాగం కీర్తనలు మొదటి అధ్యాయము రెండో వచనం నుండి నాలుగో వచనం వరకు. యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దీవారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలించు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టులు అలాగ నుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుండును. ఇప్పుడు మనం ధ్యానించినటువంటి వాక్య భాగంలో రెండు రకాలైనటువంటి మనుషులు ఉన్నారు. ఒకట రకానికి చూస్తే మొదటి రకం మనుషులు నైతిక విలువలు కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి, దేవునికి లోబడి దేవుని చిత్తానుసారంగా జీవించేటువంటి ప్రజలు. వీరు చేసేదంతా కూడా సఫలమవుతుంది. వారు నీటి కాలువల ఓరన నాటబడినదై చెట్టు వలె ఉంటారని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆ రెండో రకం మనుషుల గురించి చూస్తే వారికి దైవిక భక్తి లేదు, నైతిక విలువలు లేవు, వారి ఇష్టానుసారంగా వారు జీవిస్తూ జీ- జీవిస్తున్నటువంటి జనం. వీళ్ళంట గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉంటారంట. ఇప్పుడు దేవుడు రెండు రకాల మనుషుల గురించి ఇక్కడ మనకు డిస్క్రైబ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మొదటి రకం మనుషులు దేవుని చిత్తానుసారంగా దేవునికి భయపడి జీవించేటువంటి వ్యక్తులంట, దేవుని ధర్మశాస్త్రం బట్టి నడిచేటువంటి ప్రజలంట నీటి కాలువల యోరన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటుందంట. చూడండి, ఆకు వాడకుండా నీటి కాలువల యోరన నాటబడిన చెట్టు ఎట్లా ఉంటుందంటే ఆ కాలువలలో నుంచి నీళ్ళని అది ఆ తీసుకొని అది తన కాలమందు సీజన్లో తన ఫలాలను ఇస్తూ అది అనే అందరినీ కూడా తృప్తిపరిచేటువంటి చెట్టు, అందరికీ సంతోషాన్ని ఇచ్చేటువంటి చెట్టులాగా ఉంటుందంట. మన జీవితాలు కూడా దేవుని చిత్తానుసారంగా మనం జీవిస్తే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మన జీవితాలు చాలా సంతోషకరంగా ఉంటాయి. మనల్ని చూసినప్పుడు వారి ముఖంలో ఆనందం కలుగుతుంది. మనం మనం మన పేరు చెప్పినప్పుడు వారి మనసులలో ఉత్సాహం, ఆనందం కలుగుతుంది. ఎందుకంటే వారు దేవుని చిత్తానుసారమైనటువంటి ప్రజలు, వారు నమ్మకమైన ప్రజలు, వారు నెమ్మది కలిగినటువంటి ప్రజలని వారి మనసులలో ఉల్లాసం కలుగుతుంది. ఇక రెండో రకం ప్రజల గురించి చూస్తే వాళ్ళు గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉంటారంట. గాలి చెదరగొట్టు పొట్టు అంటే అది ఒక గాలి ఇటు నుంచి ఈ సైడ్ నుంచి ఇటు వచ్చింది అనుకోండి, ఆ సైడ్ కొట్టుకొని పోద్ది. ఆ సైడ్ నుంచి కొట్టబడింది అనుకోండి, ఈ సైడ్కి వస్తుంది. దానికి ఒక నిలకడ లేని జీవితాలుగా ఉంటాయి. మరి మన జీవితంలో యెహోవా ధర్మశాస్త్రమందు జీవిస్తూ దేవునికి ఇష్టానుసారంగా జీవిస్తే మనం ఒక చోట నాటబడిన చెట్టు వలె ఉండి ఎల్లప్పుడూ కూడా తమ కాలమందు ఫలాలనిచ్చేటువంటి చెట్టు వలె మన జీవితాలు ఫలభరితంగా ఉంటాయి. అనేకులకు మన జీవితాలు సంతోషకరంగా, ఆనందకరంగా ఉంటాయి. అదే దేవుడు లేకుండా మన ఇష్టానుసారంగా మనం జీవించి దుష్టులంగా జీవిస్తే గాలి చెదరగొట్టేటువంటి పొట్టు వలె నిలకడలేని జీవితాలుగా ఉంటాయి. మరి నిర్ణయించుకోవాల్సింది నీవే. మరి నీవు దేవుని ధర్మశాస్త్రమందు ఆనందిస్తూ దేవుని చిత్తానుసారంగా జీవిస్తావా, లేక గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉండాలని ఆశపడుతూ ఉన్నావా? దేవుడు నిన్ను ఆశీర్వదించాలనుకుంటున్నాడు. దేవుని చిత్తానుసారంగా నీవు జీవిస్తే నీవు ఆశీర్వదించబడి అనేకులకు ఆశీర్వాదకరంగా, అనేకులకు ఉత్సాహ ఆనందంగా ఉండేటువంటి జీవితం నీకు ఉండబోతుంది. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.